రైట్.
అనుకున్నట్టే రాష్ట్రం పరిపాలన సజావుగా సాగుతా ఉంది, వేగవంతంగా సాగుతా ఉంది. అన్ని రకాలుగా ఒక పక్కన రాజ్యాంగాన్ని రక్షించుకుంటూ చట్టపరంగా పరిపాలన చేస్తూ సంక్షేమ పరిపాలన ముందుకు తీసుకొస్తూ ఉన్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉందండి.
ఎస్ ఎస్ మాణిక్యరావు గారు మళ్ళీ వస్తాను. ఎస్ వెంకటరెడ్డి గారు, ఏంటి గత పాలన కంటే భిన్నంగా ప్రస్తుతం పరిపాలన సాగుతోంది కూటమి సర్కార్ది, ఇప్పుడు మీకేమనిపిస్తుంది ఈ ఆరు నెలల పాలన చూస్తుంటే?
చాలా భిన్నంగా కనిపిస్తుంది మీరు అన్నట్టుగా. ఈ డెబ్బై ఎనిమిదేళ్ల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఇంత దరిద్రంగా ఎవరు పరిపాలించలేదని వాళ్ళే ఒప్పుకున్నారు.
ఎందుకు ఏం కనిపించింది?
నిన్నే కదా వాళ్ళ ఎమ్మెల్యే, సాక్షాత్తు వాళ్ళ ఎమ్మెల్యే, దళిత ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారు నారాయణ కాలేజీ అంటే మంత్రి నారాయణ ఉన్నటువంటి వాళ్ళ స్కూల్ పక్కనే బెల్ట్ షాపులు ఉన్నాయి. నా నియోజకవర్గంలో నూట ముప్పై బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ బెల్ట్ షాపులని తీసేయమంటే తీసేయట్లేదు, ఎంత దిక్కుమాలిన పరిస్థితిలో ఉందని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యే అని చెప్తున్నాడు. సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి, ఎవరు హోంమంత్రి? అసలు హోంమంత్రి ఉందా లేదా ఈ రాష్ట్రంలో? డీజీపీ ఏం చేస్తున్నాడు? నా దగ్గర కానీ హోంశాఖ ఉంటే నేను అసలు పరిగెత్తిచ్చేవాడిని, పొడిచేసేవాడిని అంటున్నాడు. ఎవరు? సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి. ఉపము అంటే ఏంటి? ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఫెయిల్ అయినాయి అని చెప్పి సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి చెప్తుంటే మేము అద్భుతంగా ఉంది, అమరావతి అరుస్తుంది, పోలవరం పరిగెత్తుతుంది, ఇట్లాంటి కామెడీ డైలాగులు చెప్తే ఎట్లా?
వెంకటరెడ్డి గారు అక్కడ శాంతి భద్రతలు పూర్తిగా లేవు, వాళ్ళ పనితీరు బాగాలేదని చెప్పలేదు, అందరూ పనితీరు మార్చుకోండి అని చెప్పారు అక్కడ.
పనితీరు మార్చుకోమంటారు, పనితీరు బాగోపోతే కదా మార్చుకోమనేది.
యాంకర్ గారు మీ పేరండి?
మీ పద్ధతి మార్చు, మీ
అదే సార్ గత పా
అడిగారు.
పద్ధతి బాగుంటే కాదండి, మీ పద్ధతి బాగుంది అనుకోండి, బాగుందని చెబుతాం.
ఇంకా అలా కాదు, అలా కాదు వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు మీరు ఇక్కడ ఇలా కాదు, అలా కాదు, టాపిక్ డైవర్ట్ చేయడం కాదు.
మీ పద్ధతి మార్చుకోమంటే అర్థమైంది, మీ పద్ధతి బాగాలేదనే కదా దానికి.
ఇప్పుడు వచ్చి కూటమి సర్కార్ ఏర్పడిన తొలినాళ్లలో ఇంకా మీకు పాత వాసనలే ఉన్నాయి, అవన్నీ మార్చుకోండి అని చెప్పారు.
ఎవరు పాత వాసన? అనిత గారు ఏమైనా పాత వాసన, లేదంటే వేరే పార్టీ నుంచి ఏమైనా వచ్చారు?
అనిత గారి గురించి చెప్పలేదే, అనిత గారి గురించి చెప్పలేదే, అధికారులు ప్రజాప్రతినిధులు అందరూ మార్చుకోవాలని చెప్పారు, మీరు చర్యలు తీసుకోవాలని చెప్పారు, మీరు చర్యలు తీసుకోవాలని చెప్పారు.
డైరెక్ట్గా చెప్పారండి అనిత అనిత గారి సార్. ఇప్పుడు మనం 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 సమర్థించుకోవాలనుకుంటే ఎట్టయినా సమర్థించుకోవచ్చు.
అది సమర్థన కాదు కదండి, ముందు ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలి.
సమర్థించుకోవాలి, మనం ఎట్లా కూడా మద్దతు తెలపాలి, బాగోపోయినా బాగుందని చెప్పేసుకోవాలి అని అనుకుంటే చెప్పుకోండి కదా, చూసేటటువంటి ప్రజలకు అర్థమైంది కదా. నేను క్లియర్గా ఈరోజు శాంతి భద్రతలో సమస్య ఉందా లేదా? ఒక అమ్మాయి చనిపోతే ఇప్పటికీ శవాన్ని తీసుకురాలన్నటువంటి దిక్కుమాలిన స్థితిలో ఈ కూటమి సర్కారు ఉందా లేదా? మచ్చుమర్రిలో ఐదు నెలల క్రితం బాలిక చనిపోతే ఇప్పటికీ శవం దొరకలా. రోజుకో చోట అత్యాచారాలు జరుగుతున్నాయి, రెండు మూడు రోజులకో రోజు హత్య జరుగుతూ ఉన్నాయి. ఈ ఈ కూటమిలో దోపిడీ జరుగుతుందని సాక్షాత్తు వాళ్ళ పత్రికలే గగ్గోలు పెడతా ఉన్నాయి. రేషన్ మాఫియా నడుస్తుందని వాళ్ళే రాస్తున్నారు, మద్యం డోర్ డెలివరీ నడుస్తుందని రాస్తున్నారు, ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు ఉన్నాయని రాస్తున్నారు. ఈ నిన్న కాక మొన్న నిన్న అనుకుంటా ఈరోజు పత్రికలో Janasena నేత రేవు పార్టీ నిర్వహించారు అని చెప్పి ఈరోజు పత్రికలో కూడా వచ్చినాయి. అంటే ఓ పక్కేమో పేకాట క్లబ్లు, ఓ పక్కేమో మద్యం బెల్ట్ షాపులు, ఇసుక మాఫియా, ఏదైతే ప్రైవేటు వ్యక్తులకి అడ్డగోలుగా మద్యం మద్యాన్ని ఇచ్చేశారు ఎక్కడికక్కడ దోపిడీ. మీకు ఆంధ్రప్రదేశ్లో తప్ప ఈరోజు పొద్దున్నే తెల్లారగట్టు నాలుగైదింటికి ఎక్కడ మందు దొరకదు భారతదేశంలో, ఒక ఆంధ్రప్రదేశ్లోనే దొరికిద్ది. ఏ ఎనీ టైం మందు దొరుకుతూ ఉంది. వీళ్ళు మళ్ళీ అద్భుతంగా మేము పరిపాలించేసాం, గాడిలో పెట్టాం అన్నారు. ఏం గాడిలో పెట్టారు?
అంటే ఒకటి వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, ప్రతిపక్షంగా మీ బాధ్యత కావచ్చు ఆరోపణలు చేయడం, కానీ ప్రతిదీ ప్రతిదీ విమర్శలేనా?
ఆంధ్ర కాదు సార్, నేను సూటిగా అడుగుతున్నా
ప్రతిదీ ఎక్కడ అభివృద్ధి అనేది మీకు కనిపించట్లేదా?
సార్, అధికారంలోకి వచ్చిన అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల్లో ఇదిగో మేము పలానా కంపెనీ తెచ్చి పలానా వాళ్ళకు ఒక ఉద్యోగం ఇచ్చామని చెప్పానండి. ఉన్న ఉద్యోగాలు తీసేశారు. మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తా ఉన్నారు వాళ్ళు? వాలంటీర్లు మీరు మనుషులు కాదా? మీకు ఐదు వేలు సరిపోతాయా? నేను అధికారంలోకి వస్తే పదివేలు ఇస్తా. ఏది ఉగాది పండుగ రోజు అబద్ధం ఆడాడు. తెలుగువారి పండుగ రోజు కూడా పదివేల రూపాయలు ఇస్తా అని చెప్పి ఈ ఆరు నెలల్లో ఒక వాలంటీర్కి ఉన్న ఉద్యోగాలను ఏమైనా కంటిన్యూ చేశారా? రెండున్నర లక్షల మంది వాలంటీర్లు తీసేశారు కదా. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగం తొలగించారు కదా. ఏదైతే మద్యం షాపుల్లో అంతకుముందు ప్రభుత్వం నిర్వహించేది మద్యం షాపులు, దాదాపు మద్యం షాపుల్లో పదిహేను వేల మంది మద్యం షాపులకు సంబంధించి పనిచేస్తున్నారు ఏదైతే ఎంప్లాయీస్గా, వాళ్ళందరినీ తీసేశారు కదా. అంటే పదిహేను వేల కుటుంబాలు రోడ్డును పడ్డట్టే కదా. సో ఇట్లా ఉన్న ఉద్యోగాలను తొలగిస్తా పోతా మేమేదో ఉద్యోగాలు ఇచ్చాం, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తానికి ప్రణాళిక, అరే ఉన్నది వండరా నాయన అంటే మేము ఉన్నది తీసేసి కొత్త ఇస్తామండి, ఆరు నెలల తర్వాత ఇస్తామండి, ఆరు సంవత్సరాల తర్వాత ఇస్తామండి, గాడిలో పడింది అంటున్నారు కదా.
రైట్.
జిఎస్టీ జిఎస్టీ అంటే మీకు తెలుసు, జిఎస్టీ వసూళ్ళు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆదాయం లెక్కించే దాంట్లో పది శాతం తగ్గిన జిఎస్టీ వసూళ్ళు. ఏది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక పది శాతం మైనస్ పది మైనస్ పది పది శాతం జిఎస్టీ వసూలు తగ్గినాయి. మేము పథకాలు ఇచ్చాం, బ్రహ్మాండంగా ఇచ్చాం అంటున్నారు కదా. ఏం పథకం ఇచ్చారు? పెన్షన్ అనేది ఆన్గోయింగ్ స్కీమ్, అది మీరు కాదు కదా, ఏ ప్రభుత్వం వచ్చినా కంటిన్యూ చేయాలి. మీరు ఆ పెన్షన్లో కూడా కోత విధిస్తా లక్షా యాభై ఏడు వేల పెన్షన్లు తీసేస్తారు వచ్చిన ఆరు నెలల్లో. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఒక ఒక మెమో ఇచ్చి మూడున్నర నుంచి నాలుగు లక్షల పెన్షన్లు కట్ చేసేటటువంటి ప్రక్రియకు శ్రీ శ్రీకారం చుట్టారు. అంటే మీరు ఉన్నటువంటి పెన్షన్లు తగ్గిస్తూ ఉంటాం. మీరేం చెప్పారు? పెన్షన్లు అదనంగా ఇస్తాం, యాభై సంవత్సరాలు దాటిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ పెన్షన్లు ఇస్తా ఉన్నారు, ఇచ్చారా? ఇవ్వకపోగా ఉన్నటువంటి పెన్షన్లు తీసేస్తా ఉన్నారు, ఉన్న ఉద్యోగాలు పోయినటువంటి పరిస్థితి. ఈ ఆరు నెలల్లో అరవై ఏడు వేల కోట్లు అప్పు చేశారండి. అరవై ఏడు వేల కోట్లు బడ్జెట్ లోపల యాభై ఏడు వేల కోట్లు రిజర్వ్ బ్యాంక్ నుంచి, ఏదైతే బడ్జెట్ బయట కార్పొరేషన్ ద్వారా ఎనిమిది వేల కోట్లు, అరవై ఏడు వేల కోట్లు అప్పు చేసి ఏ ఏం చేశారు? అరవై ఏడు వేల కోట్లు ఎక్కడ ఖర్చు పెట్టారు? మళ్ళీ అమరావతికి సంబంధించి ఇంకో పదిహేను వేల కోట్లు అప్పు కోసం ఈరోజు పరిగెత్తి అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి. మేము పోలవరాన్ని పరిగెత్తిస్తున్నాం అన్నారు, ఏం చేశారు? ఇంకా స్టార్టే చేయాలి. పోలవరానికి సంబంధించి ఆ డయాఫ్రమ్ వాళ్ళు ఇప్పుడు జనవరి తర్వాత స్టార్ట్ చేస్తా ఉన్నారు. ఈ ఆరు నెలల్లో విహారయాత్రలకు వెళ్ళినట్టుగా నాలుగైదు సార్లు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళొచ్చారు. అంతప్ప మేము పరిగెత్తి ఇచ్చేసాం, అమరావతి అద్భుతంగా అయిపోయింది. ఏమైంది, ఏం చేశారు అన్న క్లియర్గా.
కాదండి, స్టార్ట్ చేసి కాదు కాదు పునాదులు పడ్డప్పుడే స్లాబ్లు పడిపోతాయా?
విద్యుత్ ఛార్జీలు కాదు సార్, విద్యుత్
అసలు స్టార్టింగ్ అనేది రావద్దా? స్టార్టింగ్ అనేది రావద్దా?
ఏం స్టార్టింగ్ అండి?
స్టార్ట్ స్టార్ట్ చేయాలి కదా, స్టార్ట్ చేయకుంటే ఎలాగైపోతుంది?
ఏది పనులు వేయటమా స్టార్ట్ చేయటం అంటే
అలా కాదండి, ఇప్పుడు ఇరవై ఏడు కల్లా పోలవరం పూర్తి చేస్తా ఉన్నారు. ఇలా పరిపాలన చే పరిపాలనా పగ్గాలు చేపట్టిన వెంటనే అయిపోవాలంటే అయిపోతాయా?
పద్దెనిమిదిగా పూర్తి చేస్తా ఉన్నారండి. రెండు రెండు వేల పద్దెనిమిదికి రాసి పెట్టుకోండి, మీ సాక్షి పత్రికలు అనుకోండి, అసెంబ్లీలో ఆ రోజు దేవినేని ఉమ గారు రాసి పెట్టుకో.
ఒకటి వెంకటరెడ్డి గారు, వెతకాలి అంటే లోపల ఎన్నెన్నో వస్తాయి. కనీసం ఇప్పుడు అభివృద్ధి అనేది ఎక్కడ కనిపించదని అంటుంటే మరి అసలు రైట్ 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 ఎస్
అసలు ఏమైనా స్టార్ట్ చేస్తేనే కదా సార్ అభివృద్ధి కనపడటానికి. ఒక నిమిషం సార్, పది పదిహేడు వేల కోట్లు విద్యుత్ ఛార్జీలతో విద్యుత్ ఛార్జీలతో ప్రజల నెత్తిన భారం వేశారు కదా వచ్చిన తర్వాత. ఏదైతే ఒక్క యూనిట్కి రెండు రూపాయల పంతొమ్మిది పైసలు అదనంగా ఛార్జీలు వేశారు. అదేమంటే దేనికైనా జగన్మోహన్ రెడ్డి గారు. అరే మీరు అధికారంలో ఉన్నారు ఏం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అధికారంలో ఉండి ఏం పని చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అధికారంలో ఉండి ఏం కార్యక్రమాలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు గత వ్యవస్థల్ని గాడిలో పెట్టడానికే సమయం సరిపోతుంది, వాటిని సరిచేసుకుని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెళ్తున్నామని చెప్తున్నప్పుడు ఇప్పుడు గత ప్రభుత్వ వాసనలు కనిపించవు.
సార్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా రాష్ట్ర ఆదాయం ఎక్కడా తగ్గకుండా, రాష్ట్ర ప్రజల నెత్తినేం భారాలు పడకుండా, సంక్షేమ పథకాలు ఆన్ గోయింగ్ స్కీమ్స్ కాకుండా కొత్త కొత్త సంక్షేమ పథకాలను కూడా తీసుకొని వచ్చి ఒకటో తారీఖు ఇంటింటికి తీసుకుని వెళ్ళి సంక్షేమ పథకాలు కానీ ఏదైతే మిగిలిన అన్ని పథకాలను తీసుకొని వచ్చాం. ఈ రోజు వీళ్ళు పదిలు ఏ పథకాన్ని కంటిన్యూ చేశారు చెప్పండి? చేయూత ఇస్తున్నారా? ఆసరా ఇచ్చారా? రైతు భరోసా ఎక్కడుంది? ఎక్కడుంది రైతు భరోసా?
రైట్, అడుగుదాం.
ఆరు నెలలైంది.
ఎస్,
అమ్మ వందనం, అమ్మ ఒడి పేరుతో మేము ఒకళ్ళకి ఇస్తే మీరు ఎంతమంది, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు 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 పోయింది, నీకు పోయింది, ఉన్నది పోయింది, ఉంచుకుంది పోయింది, వచ్చేది లేదు, ఉన్నది కూడా పోయింది.
రైట్, కంటిన్యూ చేద్దాం. ఎస్, కంటిన్యూ చేద్దాం.
మళ్ళీ వీళ్ళు బ్రహ్మాండంగా ఉందని చెప్తే ఎట్లా?
ఎస్, మీకు కనిపించ ఎస్ మీకు కనిపించట్లేదని చెప్తున్నారు.
ఇదేనా బ్రహ్మాండం అంటే?
రైట్, అడుగుదాం.
కాదు సార్, మీ మీ మీకు కనపడుతుందా చెప్పండి?
లేదు లేదు అలా అని కాదు, ఇప్పుడు
ఏడ కనపడింది మీరు చెప్పండి.
మీకు అలా కాదు, అభివృద్ధి అని
విద్యుత్ ఛార్జీలు నేను నేను సూటిగా మిమ్మల్ని అడుగుతా, విద్యుత్ ఛార్జీలు పెంచారా లేదా? పెంచారా లేదా మిమ్మల్ని అడుగుతున్నా సూటిగా.
పెంచారా లేదా అని కాదు, పెంపు దేనివల్ల జరిగింది అది కూడా మనం ఆలోచించాల్సిన బాధ్యత ఉంటుంది కదా.
ఏదో చేయాలన్నాడు, ఏదో వారం సామెతలాగా మీరు చెప్తే అట్లా?
అది కాదు. రైట్ రైట్, కంటిన్యూ చేద్దాం, కంటిన్యూ చేద్దాం. బాబు పాలు ఎస్ ఎస్ ఉండండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆహా కాదు కాదండి. అయ్యా మీరు కళ్ళజోడు ఎందుకు పెట్టుకున్నారంటే పక్కనాడు పక్కనాడు పెట్టుకోలేదు కాబట్టి నేను స్టైల్గా పెట్టుకున్నా అన్నట్టు మీరు చెప్పేది.
మీరు ప్రతిదానికి అలా వంకలు వెతకడం వంకలు వెతకడం కాదు.
మరి లేకపోతే అండి విద్యుత్ ఛార్జీలు ఎందుకు పెంచారంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎస్,
ఇప్పుడు అరే మీరేం చెప్పారు?
అది జగన్మోహన్ రెడ్డి గారు కాదండి, అలా కాదు.
నేను వస్తే అప్పు అప్పు ఎందుకు చేశారు సార్?
ఇప్పుడు ప్రతిసారి ఇక్కడ విమర్శలు మీకు కనుక కనిపిస్తున్నాయా?
అరవై ఏడు వేల కోట్లు అరవై ఏడు వేల కోట్లు అప్పు చేసి ఏం చేశారు?
అలా కాదు, అలా కాదు. వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు
విద్యుత్ ఛార్జీలు ఎందుకు పెంచారు? మీరే చెప్పారు కదా ఐదేళ్లలో ఒక్క రూపాయి కూడా ఛార్జీలు పెంచమని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా.
ఎస్ ఎస్ ఎస్
బెల్ట్ షాపులు ఉన్నాయని సాక్షాత్తు వాళ్ళ ఎమ్మెల్యే చెప్తున్నాడు కదా. మరి బెల్ట్ తీస్తా అన్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు, బెల్ట్ తీస్తావా కొలికపూడి గారిని పదవిలోంచి తీసేస్తున్నారా? చెప్పండి, ఏం ఏం చేయబోతున్నారు
రైట్, అడుగుదాం. ఎస్, బాబు పల్లవి గారు జాయిన్. నమస్తే బాబు గారు.
నమస్తే అండి, మీకు అలాగే ఫ్యామిలీ
ఎస్ బాబు గారు, చాలా ప్రశ్నలే సంధించినట్టు కనిపిస్తుంది వెంకటరెడ్డి గారు, ఏంటి ఏం చెప్తారు?
సార్. ఇప్పుడు ఏం చెప్తామంటే న్యూస్ ఛానల్ వాళ్ళందరికీ కూడా నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నానండి, ఇంక్లూడింగ్ ప్రైమ్ నైన్. ఎవరినైనా డిబేట్కి పిలిచే ముందు వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా వాళ్ళ సమాజంలో ఏదైనా ఉద్ధరించి ఉండుంటే, ఏ సమాజానికి పనికొచ్చే పని చేసి ఉంటే అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడిస్తే వినడానికి వినసొంపుగా ఉంటుంది సార్.
అది కాదు బాబు గారు, ఎస్ ఎస్ బాబు గారు, బాబు రైట్ రైట్,
ఇక్కడ స్టూడియోలో కూర్చొని లేదు సార్, సార్ వినండి వినండి, నేను
ఒక్క
అంటే అంటే మిమ్మల్ని
పర్సనల్గా
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు,
ప్రైమ్ నైన్ వాళ్ళు స్థాయి లేకుండా మీరంటే వాళ్ళు
పర్సనల్గా టార్గెట్ చేయదలుచుకోలేదు.
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, వెంకటరెడ్డి.
పిలిచారనే?